ప్రతి పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ను జిల్లా కేంద్రం చేస్తానని చెప్పారు. ఏమైపోయింది? మెడికల్ కాలేజ్ అన్నారు, లేదు. అన్నమయ్య డ్యాము తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకొల్లలుగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయం, మనం మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే, మన జాతీయ అధ్యక్షుల వారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాజంపేట నియోజకవర్గం ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలిపించవలసిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
మరో తొంభై రోజుల్లో మరో తొంభై రోజుల్లో వేదిక మీదకి విచ్చేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మరో తొంభై రోజులు మాత్రమే ఉన్నాయి. కాబోయే ముఖ్యమంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం.
మూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
దాన్ని తుంచి వేలు తుంచె ధైర్యముంటే రారా, చీకలి ఆకలికి బలైంది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
ప్రజలారా, కేవలం తొంభై రోజులు మాత్రమే. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
ఏంటంటే నీళ్లు
అలా బ్యారికేడ్లు పడిపోతాయి, ప్లీజ్ సహకరించాలి.
వాగ్దానాలకు
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నిజం కులాసా భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
బాబు,
రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలి ప్లీజ్. దయచేసి సహకరించాలి అందరూ.
వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, సపోర్ట్ కార్యకర్తలు సపోర్ట్ సహకరించండి.
సభ ప్రారంభమవుతుంది, దయచేసి. అదేవిధంగా బ్యారికేడ్లు తొప్పొద్దు ఎవరు, దయచేసి బ్యారికేడ్లు తొప్పొద్దు, దయచేసి బ్యారికేడ్లు వెనక్కి పోవాలి, దయచేసి సహకరించండి, బ్యారికేడ్లు వెనక్కి పోవాలి, దయచేసి సహకరించండి, బ్యారికేడ్లు వెనక్కి పోవాలి, దయచేసి బ్యారికేడ్లు వెనక్కి పోవాలి, బ్యారికేడ్లు వెనక్కి పోవాలి. బాబు అమర్నాథ్ బాబు,
కదలిరా కదలిరా కదలిరా,
దయచేసి బ్యారికేడ్లు తోయొద్దండి, బ్యారికేడ్
పిలుపు కాదు తెలుగుదేశ
రాజంపేట తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బాబు తమ్ముడు, ఆ స్టాండ్ల మీద దిగండి అమ్మా, అది షాక్ కొడుతుంది, కింద దిగాలి మీరు. ఏ తమ్ముడు, ఈ పవర్ ఎర్త్ అవుతుంది, మీరు దిగాలి కిందకి. ఏ తమ్ముడు, ఆ స్పీకర్ బాక్స్ దగ్గర దిగండి. ఏ బాబు, ఆ షార్ట్ సర్క్యూట్ అవుతుంది, దిగండి రా తమ్ముడు, దిగండి కింద. ఆ పైన స్పీకర్లు ఎక్కొద్దు మీరు, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, మీరు దిగాలి. ఏ తమ్ముడు దిగండి. తమ్ముడు, అవి షాక్ కొడతాయి అమ్మా, కరెంట్ వస్తే మీరు కింద దిగాలి. సార్ స్టేజ్ మీద అందరూ కూర్చోవాలి సార్, బ్యాక్ సైడ్.
లో దయచేసి దయచేసి పోలీసు వాళ్ళు సహకరించాలి, దయచేసి సహకరించాలి, దయచేసి సహకరించాలి.
Sir stage మీద అందరూ బ్యాక్ సైడ్ కూర్చోవాలి. స్టేజ్ మీద క్లియర్ చేయండి సార్.
బ్యారికేడ్లు తోయొద్దండి, దయచేసి బ్యారికేడ్లు తోయొద్దండి, దయచేసి బ్యారికేడ్లు తోయొద్దు.
రాజంపేట పార్లమెంటు పరిధిలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి పేరు పేరున నమస్కారములు.
మన పార్లమెంటు పరిధిలో పార్టీని అణచాలని చెప్పి ఎంతో నిరంకుశత్వంతో పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టినా భయపడకుండా పార్టీని కాపాడుకున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నా పాదాభివందనాలు. ఇవాళ ఈ సభను చూస్తే గనక తాడేపల్లి గుండెలు, పుంగనూరు పుడింగి గుండెలు అదిరిపోతుంటాయి. అటువంటి విధంగా తరలి వచ్చిన మీకందరికీ కూడా స్వచ్ఛంగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఎక్కడ కూడా అరాచకం, నియంతృత్వం, రాష్ట్రం విధ్వంసమైంది. ముప్పై నుంచి నలభై సంవత్సరాలు వెనుకబడినటువంటి ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి ఏకైక నమ్మకం ఒకే ఒక్క నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారని నమ్మి ఇవాళ andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన్ని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిని చేసుకున్నామా, ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయా అనేటువంటిది మీ ఉత్సాహాన్ని చూస్తే తెలిసిపోతూ ఉంటుంది. మరొకసారి ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి సైకో జగన్ రెడ్డి సిద్ధమవుతున్నారు. ఈ అక్రమ మద్యంతో మన ఆరోగ్యాలను పాడు చేయడానికి సిద్ధమవుతున్నారు. కానీ మనం అతనికి అధికారం ఇవ్వడానికి సిద్ధమవుతున్నామా? అలాగే ఇసుకను దోచుకోవడానికి, దళితుల పైన అరాచకాలు చేయడానికి, సంక్షేమ పథకాలను దూరం చేయడానికి మరొకసారి సంసిద్ధమవుతున్నారు. మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామా? కాబట్టి మనకు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ లేనటువంటి నాయకుడు, ఈ andhra pradesh రాష్ట్రాన్ని గట్టించగలిగినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కాబట్టి వచ్చే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. అదందరి మన లక్ష్యం కావాలి. ఈ క్రమంలో పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో పార్లమెంటు స్థానాన్ని కూడా అత్యధిక మెజార్టీతో మనమంతా గెలిపించి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇవ్వాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అత్యంత క్లుప్తంగా సభకు స్వాగతం పలకాల్సిందిగా అమర్నాథ్ బాబును కోరుతున్నాం.
సార్, స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా బ్యాక్ సైడ్ కూర్చోవాలి సార్, దయచేసి. సార్ మీరంతా సైడ్ కార్నర్లో చివరికి వెళ్ళిపోండి.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ నుంచి విచ్చేసిన రాయచోటి, రాజంపేట, కోడూరు, మదనపల్లి, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు